దాసు మాటలు వినిపించుకునేదెవరు? నావికుడు మనస్సులో ఉద్దేశం వేరు కదా. అందుకనే వాడు నావని నది మధ్యగా తీసుకుపోతున్నాడు. వాడు దాసు చెబుతున్న మాటలు వినిపించుకోకుండా ముసిముసిగా నవ్వుకుంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు. ఇది గమనించి దాసు వాడి మనస్సులో ఉన్న దురాలోచన పసిగట్టి కాస్త కంగారు పడ్డాడు మనస్సులో. మళ్ళీ ఇలాంటి సమయంలో కంగారు పడకూడదని నిశ్చయించుకొని, తమ్ముడు ఏమిటి నీ ఉద్దేశం, నన్ను కొడదామనా? సరే మంచిది, ఎలా కొడతావో నేను చూస్తాగా అన్నాడు. నీలాంబరదాసు మాటలు విని నావికుడు బిగ్గరగా నవ్వుతూ గంభీరమైన స్వరంతో, నువ్వేమైనా ధర్మబద్ధుడివా? కానీ నీకు కాలం మూడు సమీపానికి వచ్చింది, కొంచెం ఆలస్యం మాత్రమే ఉంది. ఇక నువ్వు చివరిసారిగా ఎవరిని తలుచుకుంటావో వారిని తలుచుకో, నిన్నిప్పుడు నీలాచలం పంపుతున్నా అన్నాడు. నీలాంబరదాసు జాలరి మాటలు విని కంగారు పడ్డాడు. కానీ చావడానికి భయపడలేదు. భగవంతుడిని దర్శించకుండా చనిపోవాల్సి వస్తుందేమో అని బాధపడ్డాడు. అతని ఏకాగ్ర చిత్తంతో నిరాధారులకు ఆధారంగా నిలిచేవాడు, దుర్బలుడు బలాన్నిచ్చేవాడైన రాముణ్ణి స్మరించడం ప్రారంభించాడు. ఓ భగవాన్, దీన కృపాబంధు, నన్ను కాపాడు స్వామి. నువ్వు మునుపు ఎందరి దుఃఖాల్లో పోగొట్టావు కదా, ఇప్పుడు నిన్ను శరణు వేడుతున్నా. ఈ బ్రాహ్మణుని కాపాడి దుఃఖాన్ని దూరం చేయి. నువ్వు దయతో రప్పించిన నౌక ద్వారా ఏ అఘాయిత్యం జరగకుండా చూడు. నీ దర్శనం కాకముందే నన్ను చావనీకు అని ప్రార్థించాడు. ఆర్తత్రాణపరాయణుడు, భక్త రక్షణ బద్ధకంకుండైన భగవంతుడు బ్రాహ్మణుడి పిలుపు విన్నాడు. ఒక రాజపుత్ర వీరుళ్లాగా ఉండి భగవంతుడు ఒడ్డు దగ్గర నవయువకుడే నిలబడ్డాడు. అతను జాలరిని పిలుస్తూ, ఓరి జాలరి, ఇలారా, నీవు బతుకు మీద ఆశ ఉంటే వెంటనే ఇటు గట్టువైపుకు రా, నావని తీరానికి మళ్ళించు. శ్రీహరి కంఠధ్వని ఆషామాషి ధ్వని కాదు. ఆ గంభీర ధ్వనికి జాలరి పితరులే చనిపోయారు. జాలరి శరీరమంతా భయంతో కంపించిపోతుంటే నావ నడపడం వాడికి కష్టమైపోయింది. అయినా వాడు నావను నది మధ్యకే తీసుకువెళుతున్నాడు. రాజపుత్రుడు మళ్ళీ కేకవేశాడు. అయినా వాడు వినిపించుకోలేదు. అంతలో ఒక బాణం వచ్చి నావకు తగిలింది. ధనుర్బాణాల ధ్వనికి జాలరి హడిలిపోయాడు. అంతేకాదు, ఆ బాణాల కాంతికి వాడి కళ్ళు మండిపోవనారంభించాయి. వాడు ఆలోచించసాగాడు, ఇప్పుడు నావను ఒడ్డుకు పట్టించకపోయానా ఆ రాజకుమారుడు బాణాలతో నన్ను చంపేస్తాడు. ఇంకా లాభం లేదని తలచి జాలరి జంకుతో పడవను ఒడ్డువైపుకు నడిపాడు. పడవని తీరానికి చేర్చి వెళ్ళి రాజకుమారుడి పాదాలపై పడ్డాడు. ఇదంతా చూస్తూ నీలాంబరదాసు విస్తుపోయి నిల్చున్నాడు. బ్రాహ్మణుడికి అది కలో నిజమో అర్థం కాలేదు. అనంతరం మాయారూపధారి అయిన రాజకుమారుడు కోపంతో, ఓరి, నేను ఎల్లప్పుడూ ఈ ప్రాంతాలలోనే తిరుగుతూ ఉంటాను, నీలాంటి దొంగలను పట్టుకుని శిక్షిస్తుంటాను. ఇప్పుడు నేను నీ కంఠం నరికితే మటుకు నిన్ను రక్షించేవారెవరు?
క్షత్రియ రూపధారి అయిన భగవంతుని మాటలు వినేసరికి వాడి ప్రాణం గాలికి ఎగిరిపోయినట్లయింది. వాడు భగవానుడి పాదాల మీద పడ్డాడు. అంతటా భగవంతుడు శాంతించి నీలాంబరదాసుతో, ఓయి బ్రాహ్మణుడా, ఆ నావ నుండి దిగిరా. నేనెవరినో గ్రహించావా? నీవి ప్రాంతాలను రక్షించే పహరావాణ్ణి. ఇక్కడ ఉండే ఉపవనాలను రక్షిస్తుంటాను. దుష్టుల బారి నుండి సజ్జలను కాపాడుతుంటాను. ఈ వేషంలో ధనుర్బాణాలతో ఇక్కడికి వచ్చింది అందుకే అన్నాడు. క్షత్రియ రూపాన్ని ధరించి వచ్చిన భగవంతుని మాటలు విన్న నీలాంబరదాసు ఇలా అన్నాడు, అయ్యా, నేను ఎంత అదృష్టవంతుణ్ణి. అందుకే ఈనాడు నేను నిన్ను దర్శించగలిగాను. నువ్వు నన్ను మృత్యుముఖ నుండి రక్షించి నాకు మహోపకారం చేశావు. నేను ఇప్పుడు భగవంతుడైన శ్రీ జగన్నాథుని దర్శించాలని ఉవ్విళ్ళూరుతున్నాను. అందుచేత గంగా తీరానికి ఇంకా ఎంత దూరం వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, కాస్త దారి చెప్పండి. మీరు బతికించిన ప్రాణాలతో ఆ నీలాచల ప్రభువుని దర్శించి జన్మ సార్థకం చేసుకుంటాను అనగా భగవంతుడు అతనితో, ఓయి బ్రాహ్మణుడా, నువ్వు చూడాలనుకుంటున్న నీ ప్రాణనాయకుడైన భగవంతుడు నీ ఎదుటే నిలిచి ఉన్నాడు. ఇప్పటికీ నువ్వు గుర్తుపట్టలేదా అనగా ఎలా గుర్తించగలను? ఆయన తనంత తానుగా గుర్తింపజేసుకునేదాకా ఎవరూ ఆయనను గుర్తించలేరు. ఆయన కృపగలిగే కదా మనుషుల కోరికలు తీరవు. ఆయన దర్శించే భాగ్యం లేనంత వరకు ఎన్ని జపాలు, యాగాలు, తపస్సులు చేసినా అన్నీ వ్యర్థమే. కోటి ఉపాయాలు పనిన ఆయన్ని కనుక్కోవడం కష్టం. మనుషులకు దేవుడు జ్ఞానం ప్రసాదించిన నాడే భగవంతుని తెలుసుకోగలడు. ఇలా పలికిన నీలాంబరదాసు మాటలు విని భగవానుడు, ఓయ్ బ్రాహ్మణుడా, నువ్వు జగన్నాథుడిని చూడాలని ఇంటి నుండి బయలుదేరావు. ఆయన చూసే వరకు నువ్వు శాంతించవు. జగత్ ప్రభు అయిన భగవంతుడు నీకు సహాయం చేస్తాడు. ఈ నదిని దాటం అంటే పెద్ద విషయమేమీ కాదు. నువ్వు సంసారార్జవాన్ని తరించగల అధికారం పొందావు అని నీలాంబరదాసును ఓదార్చి జాలరితో భగవంతుడు ఇలా అన్నాడు, ఓరి జాలరి, ఈ బ్రాహ్మణుడిని గంగకు అవతల ఒడ్డుకు తీస్తుండగా దింపిరా, లేచి వెళ్ళు. ఇలా పాదాల మీద పడితే ఏం లాభంరా నీకు, లే లేచి త్వరగా అతన్ని దింపిరా అన్నాడు. భగవానుడు పలికిన ఈ మాటలు విన్న జాలరి ఒక్కసారి లేచి భగవంతుడు చే భగవంతుడిని చేసిన తప్పుకి క్షమాభిక్ష కోరుకున్నాడు. ఆ తర్వాత నీలాంబరదాసుని నావ మీద కూర్చోబెట్టుకుని తీసుకువెళుతున్నాడు. వాడి మనస్సులో ఇప్పుడు చెడు కోరికలు లేవు. ఇప్పుడు వాడి నోటి నుండి ఏ విధమైన చెడు మాటలు లేవు. సద్గుణాలు కలవాళ్లా మారాడు జాలరి. అంతేకాదు, శ్రీహరి గురించి గానం చేస్తూ నావ నడుపుతున్నాడు. చూస్తుండగానే నావ గంగా తీరం చేరింది. దాసు నావ దిగాడు. అల్లంత దూరాన్ని నిలబడ్డ భగవంతుడు అంతర్ధానమయ్యాడు. నావికుడు పశ్చాత్తాపపడి బ్రాహ్మణుడి పాదాలపై వాలి క్షమార్పణ వేడుకున్నాడు. బ్రాహ్మణుడు జాలరిని ఆశీర్వదించాడు. పర్వతాలు, వనాలు, నదులు, పట్టణాలు, గ్రామాలు దాటి చివరికి పూరీ చేరి జగన్నాథుని దర్శించాడు దాసు.
ఆనాడు దైవ యోగం వల్ల పూరీ రథయాత్ర జరిగే రోజు. నగరమంతా ఉత్సాహభరితంగా ఉంది. ఎక్కడ చూసినా జై జగన్నాథ అనే ఘోష మిన్నుముట్టుతోంది. ఒక చోట చూస్తే మనోహర దృశ్యాలు, ఇంకోవైపు నాట్యాలు, మరోవైపు సంగీతం, ఇలా కలకల కోలాహల ధ్వనులతో నిండిపోయింది ఆ ప్రాంతం అంతా. భక్త బృందాల జగన్నాథుని నృత్య గీతాలాపనలతో పలు విధాలుగా సేవించుకుంటున్నారు. రథం మీద బలరాముడు, సుభద్ర, అటు తర్వాత జగన్నాథులు ఆసీనులయ్యారు. ఆ రథయాత్ర ఆరంభమైంది. అందరూ జై జయ అంటుంటే మూడు రథాల యొక్క చక్ర ధ్వనులు చెలరేగుతుండగా ముందుకు సాగుతున్నాయి. నమస్కరించేవారు, అరటిపళ్ళు విసిరేవారు, కీర్తనలు పాడేవారు, మణిమా మణిమా అంటూ ధ్వనులు చేస్తున్నారు. అదంతా ఉత్సవ ఉత్సాహంతో ఆనందసీమంగా ఉంది. అప్పుడు నీలాంబరదాసు కన్నుల నుండి ఆనందాశ్రులు ఒలికాయి. అవే ఆయన పాదాభిషేక బిందువులు. దాసు మనస్సు విప్పి తన్మయుడవుడు భక్తిభావనతో భగవంతునితో ఏవో మాటలు పలికాడు. అలా అంటూనే రథం ముందు పడిపోయాడు. సేవకులు భక్తులు ఆయన చుట్టుమూగిసాగారు. అందులో ఆయనలోని ప్రాణం పక్షిలా ఎగిరిపోయింది. హరే రామ హరే కృష్ణ అంటూ ఎగిరిపోతున్న ఆ జ్యోతి జగన్నాథులలో లీనమైంది. దాసు మరణ వార్త దశ దిశలా వ్యాపించింది. అందరూ అతని మార్ మరణ వార్త విని దుర్లభమైన స్థానాన్ని పొందాడని అతని జీవిత గమనాన్ని ప్రశంసించారు. అతనికి మృత్యువు కూడా మృత్యులోకంలో అమరమైందని అంతా ప్రశంసించారు. దాసు మరణానికి సంబంధించిన అద్భుత విషయం జగన్నాథపురిలో ప్రతి ఒక్కరూ విన్నారు.